హలో అండి, welcome to my channel. ఈరోజు మనం గాయత్రి దేవి గురించి చెప్పుకుందాం. ఈ రెండవ రోజు గాయత్రి దేవి అవతారం కాబట్టి మనం గాయత్రి దేవి గురించి చెప్పుకుందాం. గాయత్రి దేవి ఈరోజు ఇంకా రెడ్ కలర్ వేసుకుంటారు. గాయత్రి దేవి వేదమాత, వేదాల తల్లి. వేదం అంటేనే గాయత్రి దేవి అనుకుంటాం కదండి మనము. వేదమంతా వంటికి తనలో ఉంచుకొని మహాశక్తి రూపాన్ని సర్వలోకాలను సృష్టించే, పూజించి లయపరిచే పరమేశ్వరి శక్తి రూపమే గాయత్రీదేవి. సూర్యుడి కాంతిలో, అగ్నిలో, ప్రతి మంత్రంలో ఆమె శక్తి స్వరూపిణి. అంతే కదండి, అన్నిట్లో మనం మంత్రం చెప్పుకుంటాం కాబట్టి ఆమె గాయత్రి మాత. మన గాయత్రి దేవికి సాధారణంగా 5 ముఖాలతో 10 చేతులతో దర్శనమిస్తుంది. 5 ముఖాలు 10 చేతులు ఎందుకు అంటే, 5 ముఖాలు పంచ ప్రాణములకు ఒక సూక్తి, 10 చేతులు దశ దిక్కులతో ఒక ఉన్న శక్తులను సూచించే అవతారం. గాయత్రి మంత్రం నీకు మేము పైనిస్తాం చూడండి. గాయత్రి దేవి అసలు ఎందుకు, ఎక్కడ పుట్టింది, దేనికి పుట్టింది, ఆమె ఏ అవతారంలో ఇది ఎందుకుంది అని చెప్పుకుందాం ఒకసారి. 4 వేదాలు మూలం గాయత్రి, అందుకే ఆమెను వేదమాత అని పిలుస్తారు. వేద పఠనం ప్రారంభించే ముందు గాయత్రి జపం చేయడం శాస్త్రోక్తం. ధాన్యం జపం ద్వారా భక్తులను పాపాలను నుండి రక్షించే దివ్యశక్తి గాయత్రి ఉపాసన ద్వారా మనసు శుద్ధి చేందుకు జ్ఞానం పెరుగుతుంది. అంతే కదండి, ఇవన్నీ మనం చేస్తేనే కదా మన పాపాలన్నీ తొలగిపోతాయి. గాయత్రి దేవి భక్తులను జ్ఞాన ప్రకాశం చేస్తుంది, మనసును ప్రశాంతి, బుద్ధికి వికాసం ఇస్తుంది, సకల లోకాలలో ధర్మస్థాపన చేస్తుంది. అందుకే గాయత్రి ఉపాసన సర్వోత్తమ సాధన అని వేదాలు పురాణాలు జ్ఞానం చెప్పాయి. బ్రహ్మదేవుడి యజ్ఞ కథ ఇక్కడే అండి గాయత్రి దేవి పుట్టిన స్థలం. ఒకసారి సృష్టికర్త బ్రహ్మదేవుడు మహాయజ్ఞం చేయాలని సంకల్పించాడు. యజ్ఞ కార్యం ప్రారంభించడానికి తప్పనిసరిగా ఆయనకు పక్కన కూర్చోడానికి ఒక అమ్మాయి కావాలి అంటే, అందుకే తన భార్య సరస్వతీదేవిని పిలిచాడు. కానీ సరస్వతీదేవి ఆలస్యంగా రావడం వల్ల యజ్ఞం ముహూర్తం దాటిపోతుందనే పరిస్థితి ఏర్పడింది. ముహూర్తం తప్పితే యజ్ఞఫలం లభించదని బ్రహ్మదేవుడు ఆందోళన చెందాడు. ఆ సమయంలో సూర్య సూక్ష్మలు అంటే కిరణాలు నుండి ఒక దివ్య రూపిణి అవతరించింది. ఆమెనే గాయత్రీదేవి.
దేవస్వరూపిణి తేజోవారిని బ్రహ్మదేవుడు ఆమెను తన పక్కన కూర్చోబెట్టి యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞం వల్ల దేవతలు, ఋషులు, సకల లోకాలు మహాశక్తిని పొందాయి. సరస్వతీదేవి కోపం ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఖచ్చితంగా ఎవరన్నా అమ్మాయి మన ప్లేస్లో కూర్చున్నప్పుడు భార్యకి ఖచ్చితంగా కోపం వస్తుంది కదండి. ఎందుకు వచ్చింది? తర్వాత సరస్వతీదేవి వచ్చి ఆ దృశ్యం చూసి కోపంతో బ్రహ్మదేవుడిని శపించింది. నా స్థానంలో మరో స్త్రీని కూర్చోబెట్టావు అని శాపం ఇచ్చింది. కానీ గాయత్రీదేవి తన తేజస్సుతో సౌమ్యంతో ఆ శాపాన్ని సంహరించింది. ఆ రోజు నుండి గాయత్రీదేవి వేదమాతగా, జ్ఞానమాతగా, సృష్టి శక్తి రూపిణి అని చెబుతారు. ఇంతే అండి గాయత్రీదేవి గురించి మనం చెప్పుకుందాం అనుకున్నది. బ్రహ్మదేవుని యజ్ఞానికి అవసరమైన శక్తి రూపం గాయత్రి అవతరించింది. జ్ఞానం, వేదం, మంత్రం అనే గాయత్రి శక్తి ఆధీనంలో కొనసాగుతాయి. గాయత్రి మాతకి జై. ఇంతే అండి గాయత్రి మాత కథ. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వాయిస్ ఓవర్ ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. Thank you.